మరి దేవుని యొక్క దయా సంకల్పాన్ని బట్టి దినములు గొర్రెచుండగా దేవుడు మనల్ని ప్రేమించుచున్నారు. ఆయన కృపా సంకల్పాన్ని బట్టి మనం నిత్యం కూడా నడిపించబడుతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. ఈరోజు మనకి బాగా పరిచయమైన ఒక వ్యక్తిని గురించి నేర్చుకుందాం. ఎందుకో గత రెండు దినాలుగా ఈ వ్యక్తి గురించి మనకు తెలుసు కానీ ఇంకా చాలా తెలుసుకోవాలన్న ప్రేరేపణ నాకు కలుగుతా ఉంది. ఎందుకు ఈ వ్యక్తిని గురించి మనం తెలుసుకోవాలి? ఎందుకు ఈ వ్యక్తిని గురించి మనం నేర్చుకోవాలి? ఒక వ్యక్తిని గురించి నేర్చుకోవటం ద్వారా మనం ఎలా మేలు పొందగలుగుతాము? ఒక వ్యక్తిని గురించి తెలుసుకోవటం ద్వారా మనం ఎలాంటి ఉన్నతమైన ఆశీర్వాదాలను పొందగలుగుతాము అనే విషయాన్ని గురించి ఆలోచన కలిగినప్పుడు బైబిల్లో అలాంటి వ్యక్తులు చాలా మంది ఉన్నా ఒక వ్యక్తి నాకు ప్రత్యేకమైన వ్యక్తిగా కనపడ్డారు. ఆ వ్యక్తిని గురించి ఎందుకు నేర్చుకోవాలా అనిపించినప్పుడు తప్పకుండా నేర్చుకోవాలి. ఏంటండి? తప్పకుండా నేర్చుకోవాలి. ఎందుకంటే ఒక వ్యక్తి పుట్టిన స్థాయి నుంచి మరణించేటువంటి స్థాయి వరకు ఎలాంటి మార్పులు కలుగుతాయో, ఎలాంటి మార్పులకు మానవునికి అవకాశం ఉందో, ఎలాంటి మార్పుల ద్వారా మానవుడు ముందుకు వెళ్ళగలడో తెలుసుకోగలిగితే, మన ముందు ఎవరైనా త్రోవ వేశారనుకోండి, ఆ త్రోవలో మనం నడవటం ఈజీ కదండి. ఒక అరణ్య మార్గమైనా, ఒక పొలంలో మార్గమైనా, ఒక ఊరికి మార్గమైనా మన ముందు ఎవరైనా ఒక త్రోవ వేశారనుకోండి, ఆ త్రోవలో నడిచి గమ్యాన్ని చేరటం అనేది ఈజీ. అదే అసలు త్రోవే లేదనుకోండి, ఆ త్రోవను మనం ఏర్పాటు చేసుకుని ఏ దిక్కు దిశగా వెళ్ళాలో తెలియక అయోమయంలో పడిపోతాం. కానీ దేవుడు మనల్ని అలాంటి అయోమయ పరిస్థితుల్లో ఉంచలేదు, మార్గం తెలియని పరిస్థితుల్లో ఉంచలేదు, తోవ ఏర్పాటు చేయని పరిస్థితుల్లో అసలే ఉంచలేదు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి ఈ వ్యక్తి గురించి మనకు చాలా తెలుసు, ఈ వ్యక్తి గురించి మనకు ఎన్నో తెలుసు అనుకుంటాం. పేరు చెప్పగానే అనుకుంటాం, ఈయన గురించా, ఈయన గురించి తెలియని వాళ్ళు ఎవరున్నారో, ఈయన గురించి మనకు అన్ని తెలుసు కదా అనుకుంటాం. అయితే ప్రత్యేకంగా కొన్ని విషయాలను ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుంచి జ్ఞాపకం చేసుకుందాం. ఆ వ్యక్తి పేరు ఏమిటంటే మోషే. ఆ వ్యక్తి పేరు ఏంటంటే మోషే. మనకందరికీ మోషే పరిచయమే కదండి. ఎక్కడ అచ్చిపాలమేనా? అరవై ఆరు పుస్తకాల్లో నిర్గమకాండంలో కనబడే గొప్ప వ్యక్తి మాకెందుకు పరిచయం కాదండి? మాకు బైబిల్ చాలా పరిచయం. బైబిల్లో ఉన్న వాళ్ళందరూ మాతో మాట్లాడే వాళ్ళే కాబట్టి వాళ్ళందరూ మాకు స్నేహితులే అని చెప్పగలగాలి, అంతే కదండి. బైబిల్లో ఉన్న వాళ్ళందరూ మాకు తెలుసు, మాకు తెలుసు కనుక వాళ్ళందరూ మాకు స్నేహితులే. దేవునికి స్తోత్రం కలుగుగాక. నిర్గమకాండంలో మోషేను గురించినటువంటి చరిత్ర ప్రారంభమైంది. మోషేను గురించినటువంటి చరిత్ర ఏమైందండి? ప్రారంభమైంది.
ప్రారంభమైనటువంటి చరిత్రలో నుంచి మనం ఏం నేర్చుకోవాలి? మొదట కొన్ని విషయాలు చెప్తాను. మోషే అనే పేరుకి అర్థం ఏమిటంటే నీటిలో నుండి తీయబడిన వాడు అని అర్థం. మోషే అనే పేరుకి అర్థం ఏంటండి? నీటిలో నుండి తీయబడిన వాడు అని అర్థం. ఇక మరి క్రొత్తగా ప్రభువునందుకు వచ్చిన వారికి మోషే చరిత్ర తెలియదు కనుక రెండు మాటలు క్లుప్తంగా చెప్తారు. ఇశ్రాయేలీయులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వాన్ని అనుభవిస్తున్న కాలంలో ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల జనాంగం వృద్ధి పొందకుండా ఉండటం కోసం ఫరో ఒక ఆజ్ఞనిచ్చాడు. ఏంటి ఆ ఆజ్ఞ అంటే, ఇశ్రాయేలీలలో ఏ ఇంట మగబిడ్డ పుట్టినా ఆ మగబిడ్డను చంపేయండి. ఎందుకంటే మన ఐగుప్తు దేశంలో ఇస్రాయేలీలు వృద్ధి చెందకూడదని ఒక కట్టడను పెట్టి ఇశ్రాయేలీల ఇంట ఆడబిడ్డ పుడితే బ్రతకనిచ్చారు, మగబిడ్డ పుడితే చంపేశారు. ఆ మగబిడ్డ పుడితే చంపేయాలని ఆజ్ఞ జారీ చేసిన కాలంలోనే మోషే జన్మించాడు. అతని తల్లిదండ్రుల పేరు అమ్రాము యోకెబేదు. అతని తల్లిదండ్రుల పేరు అమ్రాము యోకెబేదు. ఈ అమ్రాము యోకెబేదులకు పుట్టినటువంటి మూడవ సంతానము మోషే. బయటలో బయట ఉన్న పరిస్థితులను చూస్తే ఈ బిడ్డ తమ ఇంట పుట్టాడని తెలిస్తే చంపేయాలి. కానీ ఈ పుట్టగానే ఈ బిడ్డ ముఖమును చూసిన ఆ తల్లిదండ్రులకి గాని, తన అక్కకి గాని, అన్నకి గాని ఈ బిడ్డ దైవాంశతో లేక దైవ చిత్తాన్ని నెరవేర్చుటకు పుట్టిన సుందరుడై ఉండుట చూచి ఆ బిడ్డని చంపలేక, పుట్టాడని బయట ప్రజలకు చెప్పలేక మూడు నెలల పాటు ఇంట్లో దాచిపెట్టారు. ఎన్ని నెలలండి? మూడు నెలల తర్వాత పసిబిడ్డని దాచగలమా అండి? మూడు నెలలంటే ఏదో నిద్రపుచ్చో పాలిచ్చో ఎలాగో ఉంచుతారు. మూడు నెలల తర్వాత పసిబిడ్డను ఇంటిలో వాళ్ళు దాచలేక ఎలా ఈ బిడ్డను కాపాడాలి, ఎలా ఈ బిడ్డను రక్షించాలని ఆలోచన కలిగిన వారే ఏటి ఒడ్డున నివసిస్తున్నటువంటి వారు ఏటి యొద్దకు ఫరో కుమార్తె స్నానానికి వచ్చేటువంటి సమయాన్ని చూసి ఆ ఫరో కుమార్తెకు కనబడేలాగున ఆ బిడ్డను ఒక జమ్ము పెట్టిలో పెట్టి నీటి మీద విడిచిపెట్టారు. ఎప్పుడైతే ఈ ఫరో కుమార్తె స్నానానికి వచ్చిందో ఆ జమ్ము పెట్టిలో ఎదురుగుండా కనిపిస్తున్న ఆ సుందరుడైనటువంటి ఆ బిడ్డను చూచి, పిల్లలు లేని నాకు దేవుడు పెంచుకొనుట కొరకై అనుగ్రహించిన బిడ్డ అని ఆ బిడ్డను తీసుకెళ్లి ఫరో అంతఃపురంలో చేర్చి ఆ బిడ్డను సాకటానికి, ఆ బిడ్డను ఆదరించడానికి ఎవరైనా ఒక దాదీని తీసుకొని రమ్మని, ఎవరైనా ఒక ఆయాని తీసుకొని రమ్మని పనివారికి చెప్తే, ఏ తల్లి అయితే ఆ బిడ్డను కన్నదో ఆ తల్లినే ఆ బిడ్డకు ఆయాగా అంతఃపురంలో చేర్చి ఆ బిడ్డను తల్లితోనే పెంచడం మొదలుపెట్టారు. ఇది మోషే యొక్క జన్మ. ఇది మోషే యొక్క జన్మ వృత్తాంతం. ఎక్కడ పెరుగుతున్నాడో? శత్రువైన ఫరో ఇంట్లో పెరుగుతున్నాడు. ఎవరు పెంచుతున్నారో? కన్న తల్లి పెంచుతూ ఉంది. ఇదే కదా దేవుని సంకల్పం అంటే దావీదు అన్నట్టు నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచితివి అన్నట్లుగా ఎవరిని నశింప చేయటానికి మోషే పుట్టాడో, ఎవరిని రూపుమాపటానికి మోషే పుట్టాడో ఆ వ్యక్తే మోషేని బలవంతుడిగా పెంచుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగుగాక. హల్లెలూయా, హల్లెలూయా. గమనించండి ప్రియులారా, ఇక మోషే ఇంటి దగ్గర పెరుగుతున్నాడు. నలభై సంవత్సరాలు మోషే ఇంటిలో పెరిగాడు. ఎన్ని సంవత్సరాలండి? నలభై సంవత్సరాలు మోషే ఇంటిలో పెరిగి ఫరో ఇంటిలో పెరిగాడు. ఫరో ఇంటిలో పెరుగుతున్న మోషే తల్లి ఏం చెప్పిందంటే, నువ్వు ఈ ఇంట్లో పెరిగి ఈ ఇంటికి రాజు అవటానికి పుట్టలేదు, దేవుడు నిన్ను ఇశ్రాయేలీయులను విడిపించడానికి నిన్ను ఏర్పాటు చేశాడు కనుక నీ అంతఃపురం మీద కాదు ఆశ పెట్టుకోవాల్సింది, ఇశ్రాయేలీయులు ఎలా విడిపించాలా అన్న ఆలోచన కలిగి.